అంకంతా కాలిపోయింది మూడు యోజనముల సముద్రాన్ని గడచి ఆములి ఒడ్డుకి చేరిపోతున్నారు హనుమ వచ్చేస్తున్నాడు అదిగో పెద్ద మహానుభావుడు వస్తున్నాడు ఎర్రటి ముఖం కనపడుతోంది మహానాదం ఒకటి చేశారు హనుమ పెద్దడు జాంబవంతుడిని అడిగారు సీతమ్మని అంటే జాంబవంతుడు అన్నాడు హనుమని ఉద్దేశించి నమస్కరించి ఒక కార్యం అప్పజెప్పిన తరువాత అవకపోవడం అన్నది మహానుభావుడు అంతటి మహానాదం చేశాడంటే సీతానాథ దర్శనం అయిపోయింది అందుకే అంత నాదం చేశాడన్నారు ఒక్కసారా కిందకి దిగి చూడబడేను సీతమ్మ అన్నారు సీతమ్మ ముందన్నారు అనుకోండి చూశాను అంటారో చూడలేదు అంటారో అని విపరీతమైన రక్తపోటుతో ఉన్నాయి ఆ వానరాలు అందుకని చూడబడే సీతమ్మ అన్నారు అంతే ఆ వానరాలన్నిటికి సంతోషం వచ్చేసి హనుమ ముక్కట్టుకునే వాళ్ళు మూచట్టుకునేవాళ్ళు కాళ్ళు వాళ్ళు చేతులు అట్టుకునేవాళ్ళు నమస్కారం చేసేవాళ్ళు పళ్ళట్టుకొచ్చారు కాయలట్టుకొచ్చారు చేసేవాళ్ళు చేసేవాళ్లు పళ్ళుచ్చేవాళ్లు పొంగిపోయారు ఆయన మహానుభావాలు పుట్టడం వల్ల వానర జాతిలో వానర జాతి పరువు ప్రతిష్టలు వినిమడించాయి రామకార్యంలో సీతాదర్శనమైంది వానరులకే అన్న ఖ్యాతి మనకి దక్కిందన్నారు